హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి నా ఫ్రెండ్స్ వచ్చారు. ఇళ్ళు చిన్నప్పటి ఫ్రెండ్స్ అన్నమాట. మేమందరం 10th class వరకు కలిసి చదువుకున్నాము.
నేను కట్టా శ్రీని కట్టా శ్రీనికి కూడా ఫోన్ చేశా.
వీళ్ళందరూ జాబుల్లోనే ఉన్నారు, టీచర్సు, పోలీసులు అలా అయ్యారు. బిజినెస్గా ఉన్నారు కొంతమంది, కొంతమంది టీచర్స్ అయ్యారు, కొంతమంది పోలీస్ జాబ్ చేస్తున్నారు, అలా ఉన్నారు. మాకు 10th class group అని నడుస్తుంది ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి. ఇప్పుడు అందులో కొత్తగా ఇప్పుడు ఒక ఫ్రెండు, చిన్నప్పటి నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట, కిరణ్ జ్యోతి అని, తను కూడా యాడ్ అయింది ఈరోజు. వాళ్ళందరినీ భోజనానికి పిలిచాను, ఒక నలుగురిని మాత్రమే పిలిచాను. వాళ్ళ కోసం వాళ్ళు అక్కడ మాట్లాడుకుంటున్నారు, నేను ఇక్కడ వంట చేసేసాను వాళ్ళ కోసం. వాళ్ళు మాట్లాడుకోవటం అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇప్పటి వరకు మాట్లాడుకున్నాము. నేను ఇక్కడ వాళ్ళకి డిన్నర్ అరేంజ్ చేశాను. భోజనాలకు వచ్చేసారండి, భోజనాలు చేస్తున్నారు. మేమైతే మా ఫ్రెండ్షిప్ అందరూ అసలు మేమైతే మర్చిపో. తిను పూనాలో ఉండుద్ది. తిను రోజారమణి నందిగాంలోని టీచర్స్గా చేస్తారు వాళ్ళ చెల్లెలి. తిను మధు పోలీసుగా చేస్తారు. ఇక్కడ మేము నందిగాంలో అయితే ఇంతవరకే ఉన్నాము, అందుకని ఈరోజు నేను భోజనాలు ఏర్పాటు చేసుకున్నాము. భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ బయట మాట్లాడుకుంటున్నారనమాట. అక్కడ మధు వాళ్ళ ఇల్లు అవి చూపిస్తున్నాడు. ఇక్కడ మా బాల్కనీలో ఉండి మాట్లాడుకుంటున్నారు. ఏదైనా అప్పటి ప్రేమలు వేరండి, ఇప్పుడు అంత ప్రేమలు లేవు. ఫ్రెండ్స్కి ఎక్కువ ప్రేమలు ఉంటాయి. మా ఫ్రెండ్స్ కూడా అలాగే చాలా డీసెంట్గా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు. మాట్లాడే విధానమైనా ఏదైనా చాలా బాగుంటుంది. ఈరోజు నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. చిన్నప్పుడు ఫ్రెండ్స్ కదా, తినైతే అసలు ఇప్పటి వరకు కాంటాక్ట్లో లేదు. ఇప్పుడు రీసెంట్గా తన నెంబర్ దొరికింది. ఇప్పుడు పూనాలో ఉందని తెలిసి ఇప్పుడు మా దగ్గరకు వచ్చేసింది. కంచిసర్ల వాళ్ళ అమ్మగారి ఇంటికి వచ్చేసి ఇక్కడికి వచ్చిందనమాట. కిరణ్ జ్యోతి చిన్నప్పుడు మేమిద్దరం బాగా అంటే బాగా ఉండేవాళ్ళం, చాలా ఇదిగా ఉండేవాళ్ళం. చూడండి, ఇప్పుడు ఒకళ్ళకొకళ్ళు గుర్తుపట్టలేకుండా ఉన్నాం. పైన మా గార్డెన్ చూడటానికి పైకి వచ్చారు. నాయి చెప్తుంది మీ అందరికీ. గార్డెన్ అంతా తిరిగి చూస్తూ రెగ్గాయలు తింటూ, రెగ్గాయలు పండు రెగ్గాయలు ఉన్నాయి, అవి తింటూ టమాటాలు తింటూ కొద్దిసేపు కాలక్షేపం చేశారు.
చాలా మంచి ఫ్రెండ్స్ అండి. ఇలాంటి ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలా ఉంటున్నారో లేదో తెలియదు కానీ మా అప్పుడు మాత్రం చాలా మంచిగా ప్రేమగా చాలా బాగుండేవాళ్ళం. ఆ ఫ్రెండ్షిప్ని ఇప్పటికీ వదులుకోలేకపోయాం. ఈవినింగ్ ఇది మార్నింగ్ వచ్చారండి, 12:30కి వచ్చారు. ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, కిందకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మధు వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. నేను కూడా వెళ్తున్నాను అక్కడి వరకు. ఈరోజైతే చాలా త్వరగా గడిచిపోయిందండి, టైంపాస్ అయిపోయింది చాలా త్వరగా. అసలు ఉన్నట్లే లేదు, మాట్లాడుకున్నట్లు లేదు. మొత్తం కారెక్కేస్తున్నాము, అక్కడికి వెళ్తున్నాము వాళ్ళ ఇంటికి. అక్కడ మధు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి రోజారమణి వాళ్ళ ఇంటికి వెళ్తాము. చాలా దగ్గరే అండి మా ఫ్రెండ్ మధు వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ ఒక దగ్గరే, ఒక 4 ఇళ్ళు అవతలే ఉంటుంది. రోజా వాళ్ళ ఇంటికి మాత్రం సిటీలోకి వెళ్ళిపోవాలి. ఇక్కడికి వచ్చామండి మధు వాళ్ళ ఇంటికి. లోపలికి ఆహ్వానిస్తున్నాడు. వాళ్ళ మిస్సెస్ లేరు, తన వాళ్ళ పాప ఉంది. మా అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చింది. వాళ్ళ మొక్కలు అవి చూస్తున్నాము. వాళ్ళకు కూడా మొక్కలు అవి ఉన్నాయి, క్రోటన్ మొక్కలు అవి ఉన్నాయి, చూపిస్తున్నారు.